అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ రెసిపీ వచ్చేసి క్యాప్సికం టమాటో. క్యాప్సికం ముక్కలు నీట్గా చిన్న పీసెస్లో కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే అందులోకి టమాటో, ఉల్లిపాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నె కొంచెం హీట్ అయ్యాక సరిపోయేంత ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం కొద్దిగా జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర కొంచెం చిటపట్లానిద్దాం. జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసేసుకొని కలిపేసుకుందాం. ఉల్లిపాయ కొం ఉల్లిపాయ ముక్కలు కొంచెం మనం ఉడకనిద్దాం. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం మగ్గిన తర్వాతకి మనం పసుపు వేసుకుందాం. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మగ్గనిద్దాం. ఇలా మొత్తం మగ్గిపోయి పచ్చివాసన పోయిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికం ముక్కలు ఉన్నాయిగా వేసేసుకుందాం. క్యాప్సికం ముక్కలు మొత్తం దీంట్లో వేసేసుకుందాం. ముక్కలు మొత్తం వేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకుందాం. అలాగే మీకు క్యాప్సికం టమాటో ఇష్టమా, క్యాప్సికం ఎగ్ ఇష్టమా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎట్లా ఎక్కువగా వండుకుంటారో, ఎలా ఎక్కువగా ఇష్టపడతారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను క్యాప్సికం ఎగ్ వండుతాను, ఇలా క్యాప్సికం టమాటో వేసి కూడా వండుతాను. ఎలా వండినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఎక్కువగా క్యాప్సికం ఎగ్ అయితే ఇష్టంగా తింటాను. ఎందుకంటే టమాటో ముక్కలలో వేస్తే సపరేట్గా కనిపిస్తాయి అన్నమాట, అందుకే తినాలనిపించదు. అదే ఎగ్ వేసామనుకో మిక్స్ అయిపోతాయి కాబట్టి ఈజీగా తినేస్తాము. ఇంకా మొత్తం ముక్కలన్నీ కలిపేసుకొని మూత పెట్టేసి టూ మినిట్స్ మనం మగ్గనిద్దాం. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, మనకి క్యాప్సికం ముక్కలు కొద్దిగా మెత్తబడిపోయాయి కదా. మొత్తం కలిపేసుకొని ఇంకా మగ్గిపోవాలి కదా. ఇంకొద్దిసేపు మూత పెట్టేసి మనం మగ్గనిద్దాం. మూత తీసేసి చూసేద్దాం. నా క్యాప్సికం ముక్కలు ఇలా ఉడికితే సరిపోతాయండి. ఇలా ఉడికిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. నాకైతే టమాటో క్యాప్సికమ్ కంటే టమాటో లేకుండా ఎగ్గేసి వండుతారు కదా, అదైతే చాలా ఇష్టం అండి. టేస్ట్ కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది.
మొత్తం కలిపేసుకున్న తర్వాతకి కొంచెం సాల్ట్ వేసుకుందాం మనం. సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. అలాగే మీకు ఎలా ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. మొత్తం కలిపేసుకొని మనం ఇప్పుడు టమాటో ముక్కలు ఉడికేదాకా మూత పెట్టేసి మగ్గనిద్దాం. చూసేద్దామా మనకు టమాటో ముక్కలు ఉడికిపోయాయో. చూడండి, మనకి టమాటో ముక్కలు మొత్తం మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసేసుకుందాం. టేస్ట్కి సరిపోయేంత కారం. సాల్ట్ ఇంతకుముందే వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు అనమాట. కారం కూడా వేసేసి మొత్తం కలిపేసుకుందాం. మొత్తం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి టూ మినిట్స్ ఉడకనిద్దాం. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసేసి చూసేద్దాం. చూడండి, ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. అలా పైకి తేలుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ మనకి రెడీ అయిపోయినట్టే. అంతే అండి, క్యాప్సికం టమాటో కర్రీ రెడీ. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి ఉంటా, బాయ్.